Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇక 2026లో మిథున రాశి వారికి, ఈ మిథున రాశి వారికి 2026 మార్చి 18 తారీఖు వరకు 4 ఆదాయము, 3 వ్యయంగా ఉంటుంది. మార్చి 19వ తారీఖు నుంచి ఆదాయం 8, ఖర్చు 11గా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి కనుక చూసుకున్నట్టయితే సప్తమాధిపతి దశమాధిపతి గురుడు 1, 2, 3 స్థానాల్లో తిరగడం వల్ల, సంచరించడం వల్ల మే 25 వరకు జీవితం అంతా కూడా మామూలుగానే ఉంటుంది. అంత లాభసాటిగా ఉండదు, అంత నష్టంగా ఉండదు. మే 26వ తారీఖు వరకు జాగ్రత్తగా కాలాన్ని గడుపుకుంటూ ఉండాలి. మే 20 తారీఖు నుంచి మంచి అభివృద్ధి, మంచి డెవలప్మెంట్ ఉంటుంది. ఇక ఉద్యోగస్తులకు అనుకున్నటువంటి యొక్క స్థలానికి ప్రమోషన్లతో కూడినటువంటి ఒక బదిలీలు కావచ్చు. ప్రయత్నం చేసుకోండి. మీరు ప్రయత్నించేటువంటి ఒక దానికి ప్రమోషన్లతో బదిలీ జరుగుతుంది. ఉద్యోగులకు ప్రయత్నాలకు మంచిగా ఉంది. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఆ నిరుద్యోగులు ఉద్యోగం గురించి కనుక ప్రయత్నం చేసినట్టయితే వారి పనులు సఫలీకృతం కావడానికి మంచి ఆస్కారం ఉంది. కాబట్టి ప్రయత్నించడం చాలా మంచిది. అధికారుల యొక్క మన్ననలు అంటే అధికారుల యొక్క ప్రేమను పొందడము, వారి చేత సంతోషంగా ఉండడం జరుగుతుంది. రివార్డులు అవార్డులు కూడా తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది ఉద్యోగస్తులకు. అంటే కష్టపడి పని చేస్తేనే ఇవన్నీ దొరుకుతాయి. ఆఫీస్కి వెళ్ళి కుర్చీలో కూర్చొని హాయిగా గురువుగారు మంచి విషయం చెప్పారని చెప్పి ఆఫీస్లో కుర్చీలో కూర్చుంటే పని జరగదు. పని చేసినప్పుడు భగవంతుడు మనకు సహాయం చేసి ఈ రివార్డులు అవార్డులు ఇవన్నీ కూడా మనకు ఇప్పిస్తుంటాడు. కాబట్టి అవన్నీ పని చేయండి, మంచి పేరు సంపాదించండి. ఒక్కోసారి ఎవరెవరు ఎంత మంచిగా భగవంతుని యొక్క అనుగ్రహం లేనటువంటి వ్యక్తులు ఎంత కష్టపడి పనిచేసినా వారిని మెచ్చుకునేటువంటి ఒక వ్యక్తులు ఉండరు ఆఫీసులో. కానీ మీరు కొద్దిపాటి పని చేసినా ఆ పనిని సక్రమంగా కనుక చేసినట్టయితే మీకు శుభం జరుగుతుంది ఉద్యోగస్తులకు. ముందు ఉన్నటువంటి ఒక రుణ బాధలు ఈ సంవత్సరం మీకు తీరిపోయేటువంటి ఒక యోగం కనబడుతూ ఉంది. డబ్బును పొదుపు చేసుకొని ఆ రుణ బాధ నుంచి విముక్తి కాండి.
ఎందుకంటే రుణము ఒక మహా అయినటువంటి ఒక ఇది. ఆ రుణం ఉంటే నిద్ర పట్టదు. కాబట్టి రుణాన్ని లేకుండా ఉండాలి, ఏ రుణమైనా సరే. ఆ రుణశేషాన్ని కనుక ఉంచుకున్నట్టయితే అది పీడించి పెడుతుంది. కాబట్టి ఆ రుణశేషాన్ని శేషం లేకుండా రుణాన్ని మొత్తం తీర్చేసుకొని ఉన్న దాంట్లో సుఖంగా కాలం గడుపుకోండి మిథున రాశి వారు. ఆర్థిక అభివృద్ధి ఉంటుంది, ఆర్థిక వనరులు వచ్చి జరుగుతాయి. చేసేటువంటి ఒక ఉద్యోగంలో, వ్యాపారంలో మంచి ధనాదాయం ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు రావడము, ఇంతకు ముందు ఉన్నటువంటి ఒక ఏరియర్స్ ఏవైనా కనుక ఉన్నట్టయితే అవి చేతికి అందడము, లేదా పరవారికి మీరు ధనం ఇచ్చి ఆ ధనము మళ్ళీ తిరిగి రాకపోయినప్పటికీ ఈ సంవత్సరంలో మాత్రము మీ ధనము మీకు తిరిగి రావడానికి మంచిగుంది, మంచి ధనాదాయం ఉంటుంది. భూములు కొనడం కానీ గృహాలు కొనడం కానీ జరుగుతుంది. అంటే స్థిరాస్తులు కొనడం అనేటువంటి జరగడానికి ఈ సంవత్సరం మిథున రాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. లేదా వాహనాలు కూడా కొనుక్కోవడం అనేటువంటి కూడా జరగడానికి ఉంది. విలాసవంతమైనటువంటి ఒక జీవితాన్ని గడుపుతారు ఈ మిథున రాశి వారు ఈ సంవత్సరంలో. కానీ డాంబికాలకు పోయి అనవసరంగా డబ్బు ఖర్చు చేసుకుంటారు, అధికంగా డబ్బు ఖర్చు చేసుకుంటారు. దానివల్ల కొంత ఆర్థిక పరిస్థితి లోటు వస్తుంది. కాబట్టి డాంబికాలకు పోకుండా జాగ్రత్తగా కనుక మసలుకున్నట్టయితే ధన నష్టం ఎక్కువగా కాదు, ఏదో మామూలుగా జరుగుతుంటుంది. మీకు ముఖ్యంగా మీరు ఈ సంవత్సరంలో పైకి రావాలంటే ఒక స్త్రీ ద్వారా, అంటే తల్లి కానీ భార్య కానీ అనుకూలంగా ఉండి మీరు బయటికి వ్యాపార నిమిత్తం కానీ వెళ్ళినప్పుడు చేసినప్పుడు వారి దగ్గర నుంచి కొంత డబ్బు తీసుకుని వెళ్ళి అక్కడ పెట్టుబడి పెట్టినట్టయితే ఈ రాశి వారికి ఉన్నతి లభిస్తుంది. స్త్రీ వల్ల డెవలప్మెంట్ ఉంది ఈ సంవత్సరం ఈ మిథున రాశి వారికి. కాబట్టి ఆ స్త్రీ మీ తల్లే కావచ్చు, మీ భార్యనే కావచ్చు, మీ కూతురే కావచ్చు, మీ వాళ్ళకు సంబంధించిన ఒక వ్యక్తుల నుంచి డబ్బు తీసుకొని వెళ్ళి ఆ పని చేసినట్టయితే ఆ పనిలో మంచి ఫలితాలు జరిగి అభివృద్ధి కావడానికి ఆస్కారం ఉంది. అధికమైనటువంటి ఒక లాభాలు, ఆశించిన లాభాలు చూస్తారు. ఇంత విద్యార్థులకు ఎంత కష్టపడితే అంత ఫలితం. శ్రద్ధగా చదివి శ్రద్ధగా పరీక్షలు రాస్తే మంచి ఫలితాన్ని పొందడానికి ఆస్కారం ఉంది. విదేశాలకు వెళ్ళడము, విదేశాలలో ప్రయత్నాలు చేసేటువంటి ఒక ప్రయత్నాలు ఫలించడము జరుగుతుంది.
విదేశాలలో ఉండేటువంటి ఒక వ్యక్తులకు కొత్త ఉద్యోగాలకు ప్రయత్నం చేస్తుంటే ఆ ఉద్యోగాలు దొరకడము, లేని వాళ్ళకు మళ్ళీ ఉద్యోగాలు దొరకడము, ఇవన్నీ కూడా మంచిగా జరుగుతుంది. క్రీడాకారులకు ఈ సంవత్సరం మంచి ప్రోత్సాహకరంగా ఉంది. క్రీడాకారులకు ఆ క్రీడలలో ఉన్నతి పొందేటువంటి ఒక యోగం కూడా కనబడుతూ ఉంటుంది ఈ సమయం. ఇక వ్యవసాయదారులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రకృతి వైపరీత్యాలు వచ్చే సంవత్సరం చాలా రావచ్చు. పరాభవనామ సంవత్సరంలో అంటే ఏప్రిల్ 19 తారీఖు తర్వాత ప్రకృతి వైపరీత్యాలు చాలా వచ్చేటువంటి ఒక యోగం కనబడుతుంది. సంవత్సర ఫలితాలు కనుక చూసుకున్నట్టయితే భూకంపాలు, కొన్ని దిక్కుల అధిక వర్షాలు, ఇలాంటివి కొన్ని రావడానికి ఆస్కారం ఉంది. దానివల్ల వ్యవసాయదారులకు కొన్ని ప్రాంతాలలో నష్టము, కొన్ని ప్రాంతాలలో శుభము జరగడము అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అది ప్రకృతి వైపరీత్యం వల్ల శుభాశుభాలతో జీవితం గడుస్తుంది వ్యవసాయదారులకు. ఇక రాజకీయ నాయకులలో, రాజకీయంలో ఉండబడేటువంటి ఒక వ్యక్తులకు మిథున రాశి వారికి మంచి ఉన్నతి జరిగేటువంటి ఒక అవకాశం కనబడుతోంది. కానీ ప్రతి విషయంలో తొందరపాటు పనికిరాదు. నిదానంగా ఆలోచించి సౌమ్యంగా ఓపికతో కనుక ప్రయత్నాలు చేసినట్టయితే మంచి ఫలితాలు జరగడానికి ఆస్కారం ఉంది. ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి మిథున రాశి వారు. ఎందుకంటే కొన్ని కారణాల వల్ల, కొన్ని గ్రహాల యొక్క విషయం వల్ల ఆరోగ్యం కొద్దిగా దెబ్బతినవచ్చు. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి, మంచి పనులు చేసుకోండి, సుఖంగా ఉండండి. ఇక ఈ మిథున రాశి వారు ఈ సంవత్సరం మొత్తంలో కూడా ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణం కనుక చేసినట్టయితే వారికి ఆ ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం వల్ల అన్ని సుఖాలే జరిగి సంతోషంగా శుభంగా ఉంటారు. కాబట్టి ప్రతిరోజు కూడా ఈ సంవత్సరం మొత్తం 2026 సంవత్సరం మొత్తం కూడా హనుమాన్ చాలీసా పారాయణం చేయండి మిథున రాశి వారు. ఇది శుభం.